హలో అండి, welcome back to A P Updates official YouTube channel. Friends, నేనైతే ఆ, వీడియోస్ చేయక ఒక త్రీ వీక్స్ అవుతుందండి. ఎందుకంటే మా విలేజ్లో ఒక ఫెస్టివల్ ఉంది. అందువల్ల నేనైతే వీడియోస్ అయితే చేయలేకపోయినా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే APPSC నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అనేది రావడం జరిగిందండి. ఏపీపీఎస్సికి సంబంధించి Assistant Motor Vehicle Inspector in A P Transport డిపార్ట్మెంట్కి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే వాటికి సంబంధించినటువంటి మార్క్స్ అనేటివి ఇక్కడ క్లియర్గా డిస్ప్లే అయితే చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ముందుగా మనం వెబ్ నోట్ అయితే ఒకసారి క్లియర్గా గమనించినట్లయితే ఆ, ఒకసారి అయితే క్లియర్గా వాటికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేది ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకైతే. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడకు సంబంధించి Assistant Motor Vehicle Inspector in A P Transport Subordinate Services సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. It is hereby informed that total marks of selected candidates pertaining to the <clears throat> post of Assistant Motor Vehicle Inspector in A P Transport Subordinate Services in General and Limited Recruitment and ఇది vide Commission notification twelve two thousand twenty two is available on the commission website వచ్చేసి వెబ్సైట్ కూడా ఇక్కడ కమిషన్ వెబ్సైట్ అనేది క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మనం వాటికి సంబంధించినటువంటి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ యొక్క మార్క్స్ అనేది ఒకసారి క్లియర్గా చూద్దామండి. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే Assistant Motor Vehicle Inspector in A P Transport Subordinate sub Service supplemental notification సంబంధించి <clears throat> ఇక్కడ క్లియర్గా register number with along with marks కూడా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. టోటల్గా సిక్స్టీన్ క్యాండిడేట్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ అయితే కావడం జరిగింది అసిస్టెంట్ మోటార్ వెహికల్ సంబంధించి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి APPSC సంబంధించినటువంటి అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని అప్డేట్స్ కొరకు అయితే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి, మీకు హెల్ప్ఫుల్ అవుతుంది.